స్టార్టప్స్ కొంచెం చూద్దాం వాట్సాప్ స్టేటస్. ఇదేంటి అందరు friendship bands, friendship friendship bands అందరు ఇవే పెడుతున్నారు. ఈరోజు ఫ్రెండ్షిప్ డే కదా, మర్చిపోయినా. కొంతమంది స్టాటస్ చూద్దాం, అప్పుడు చూద్దాం, అప్పుడు పెడదాం మరి వాడికి. ఈడెవడో ఏదో పెట్టాడు, స్నేహంరా గలము నువ్వేరా నా బలము. ఏంటిది నువ్వు వచ్చేటప్పుడు ఇక్కడ పెట్టాడు. సరే ఇక్కడ పెట్టేద్దాం.
హా, సిద్ధుకు ఫోన్ చేద్దాం. Hello Siddhu, happy friendship day రా సిద్ధు.
ఆ బబ్లు, నీకు కూడా సేమ్ రా, ఎందుకు ఇలా ఫోన్ చేసావు?
హా సరేరా, నువ్వు 10 బ్యాండ్స్ నేను 10 బ్యాండ్స్ తీసుకొస్తా, మా ఇంటికి వచ్చేసేసేయ్.
ఆ సరేరా, నేను కూడా 10 బ్యాండ్స్ తీసుకొస్తా, నేను కూడా మీ ఇంటికి వచ్చేస్తాను. ఆ 10 బ్యాండ్స్ నేను కూడా తీసుకొచ్చేస్తాను, 10 రూపీస్ ఒక్కొక్కటి 10 రూపీస్ కదా, తీసుకొచ్చేస్తాను. ఓకే.
హా సరేరా, మన ఫ్రెండ్స్ లను కూడా మా ఇంటికి తీసుకురా.
ఆ సరేరా, నేను కూడా మన ఫ్రెండ్స్ అందరినీ మీ ఇంటి దగ్గర పిలిచేస్తాను, మనందరం కలిసి ఫ్రెండ్షిప్ డాన్స్ కట్టుకుందాం, ఓకేనా? Okay done. Hello
hello.
Hello,
Hello Siddhu.
అరే ఏం చేస్తున్నారా?
ఏం చేస్తలేదు, టీవీ.
టీవీ చూసుకుంటున్నారా? ఒకసారి మన ఫ్రెండ్ ఇంటికి వచ్చి ఒకసారి,
ఏ ఫ్రెండ్ ఇంటికి?
మన ఫ్రెండ్ ఇంటికి రా.
సరే, ఎందుకు?
ఈరోజు ఫ్రెండ్షిప్ డే కదా, అందరం కలిసి మన ఫ్రెండ్షిప్ డాన్స్ అందరు కట్టుకుందాం.
సరే. సరే, బాయ్.
సరేరా, 5 నిమిషాల్లో వచ్చే నువ్వు.
Okay done.
Okay. Hello, hello Siddhu, వస్తాలేరా, సరే బాయ్. హలో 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 ప్రీతి.
సరే సిద్ధు, నేను వస్తాలే, బాయ్.
అరే అక్కడ దూరంగా వాళ్ళు మధు ప్రీతి వాళ్ళు ఉన్నారు కదా.
అవునరా, కరెక్టే.
ఆ ఆ ఏ hi, how are you?
వెళ్దాం పద. How are you?
I'm fine.
Happy friendship day.
Happy friendship day.
Happy friendship day.
Happy friendship day. Hi. A hello, hi hi hi, happy friendship day, happy friendship day,
Hello. Hi. Happy friendship day.
happy friendship day.
రండి లోపలికి.
ఇల్లు చాలా బాగుంది బబ్లు. Thank you Madhu.
ఇప్పుడు కట్టేసుకుందాం ఇప్పుడు మనం. మధు
వేసిన, ఇగో ఈడ వేసిన.
కట్టేసుకుందాం. నాకే, నువ్వు నాకే.
నేను నీకేస్తా.
నీకు పెడతా, నీకు పెడతా.
బాగుంది.
కడుతున్నా, కడుతున్నా, నేను కూడా కడతా నీకు కూడా. కట్టేసిన. Okay. Day, happy friendship day, happy friendship day, happy friendship day, happy friendship day.
Okay guys, ఇక్కడితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్, comment,
share, subscribe,
గంటను కూడా కొట్టండి, నోటిఫికేషన్ కూడా ఆన్ అయితే పెట్టుకోండి.
అందరికీ happy
friendship day. Bye.